నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. పెట్టుబడి సాయంగా అందించినటువంటి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులు ఏడు వేల రూపాయలను ఎప్పుడు జమ చేస్తారా అని ఎదురుచూస్తున్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా తొలి విడతకు ఏడు వేల రూపాయలు అందజేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆమోదం అయితే తెలిపాయి. తాజాగా ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి స్టేటస్ అనేది అప్డేట్ అయితే అవడం జరిగిందండి. మరి ఇక్కడ ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యిందా లేదా, ఒకవేళ అవ్వకపోతే వారు ఏం చేయాలి? గతంలో మనకు ఈ పథకానికి సంబంధించి చాలాసార్లు ఆదేశాలు అయితే జారీ అవడం జరిగిందండి. ఈకేవైసీ కంప్లీట్ చేయకపోతే ఒక్క రూపాయి కూడా ఈ పథకం నుంచి రాదు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి? వీరందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం సైట్లో అప్డేట్ అవ్వకపోతే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల యొక్క అర్హుల జాబితాలో మీ యొక్క పేర్లు ఉన్నాయా లేవా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఒకవేళ పేర్లు లేకపోతే ఏ విధంగా ఏం చేయాలి అనే సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, అప్పుడే మీకు సమాచారం అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఎవరైనా కూడా వెబ్సైట్లో చెక్ చేసుకున్నట్లయితే వారికి స్టేటస్ అనేది ఏమొస్తుందంటే రికార్డ్స్ వెరిఫైడ్ అని మాత్రమే చూపిస్తుంది. కానీ తాజాగా ఇవాళ నుంచి ప్రజెంట్ మనకు ఈకేవైసీ కంపెనీ అని అయితే డేటా అప్డేట్ అయితే అవడం జరిగిందండి. అంటే మనం ఇప్పటి నుంచి సెట్ చేసుకున్నట్లయితే కనుక మనకి ఏమైనా చూపిస్తుందంటే ఈకేవైసీ కంపెనీ అని అయితే చూపిస్తుంది. అంటే ప్రజెంట్ ఒక రైతు అర్హుడా కాదా, అతనికి డబ్బులు వస్తాయా రావా అనేది ఫైనల్గా మన మొబైల్లోనే మనం చెక్ చేసుకోవచ్చు. ఇక చాలామంది లబ్ధిదారులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా అర్హుల జాబితాలో మా పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారండి. మీకు మొబైల్లో చెక్ చేసుకోవడం రాకపోతే ఖచ్చితంగా ఒకసారి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో అని తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల యొక్క అర్హుల జాబితాలో మీ పేరు లేనట్లయితే ఏ విధంగా ఈ పథకం ద్వారా మీరు తొలి విడతగా విడుదల చేసినటువంటి ఏడు వేల రూపాయలను పొందవచ్చు అనే విషయాన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలు అమలు చేయడానికి సర్వం సిద్ధం చేశారు కూటమి ప్రభుత్వం. అర్హుల లిస్టులో పేర్లు లేని వాళ్ళు ఖచ్చితంగా అలర్ట్ అవ్వాలని, అదేవిధంగా ఫిర్యాదు చేసుకునేందుకు అవకాశం కూడా కల్పించింది ఏపీ ప్రభుత్వం. ఇక ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు సర్వం సిద్ధం చేసింది. కేంద్రం పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేసే రోజునే కేంద్రం ఇచ్చేటటువంటి రెండు వేల రూపాయలకి ఏపీ ప్రభుత్వం తన వాటాగా ఐదు వేల రూపాయలను కలిపి ఏడు వేల రూపాయలను ప్రతి రైతుల ఖాతాలోకి జమ చేయనుంది. ఇప్పటికే అర్హుల జాబితాలను ప్రదర్శించిన సంగతి తెలిసిందే. ఇది ఎలా ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన సమస్యను పరిష్కరించడానికి వ్యవసాయ శాఖ చర్యలు చేపట్టింది. రైతుల ఫిర్యాదుల స్వీకరణకు శనివారం రేపటి నుండి రైతు సేవా కేంద్రాల్లో ప్రారంభమవుతున్నాయి. గ్రీవెన్స్ మాడ్యూల్ శుక్రవారం విడుదల చేసినట్లు డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. వెబ్ల్యాండ్లో డేటా సరిగ్గా లేకపోతే అన్నదాత సుఖీభవ పథకం, అదేవిధంగా పీఎం కిసాన్ వంటి పథకాలకు అనర్హులుగా అవుతారని హెచ్చరించారు. ఇదిలా ఉంటే ఇక అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత పొందని రైతులు ఫిర్యాదు చేయవచ్చని ఏపీ వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకం కోసం అర్హుల ఎంపిక పూర్తయిందన్నారు. అర్హుల వివరాలు పోర్టల్లో అందుబాటులో ఉన్నాయని, రైతులు తమ ఆధార్ నంబర్ను నమోదు చేసి తాము అర్హులమో కాదో అని తెలుసుకోవచ్చని వ్యక్తం చేశారు. రైతులు వ్యవసాయ సహాయకుడిని లేదా వ్యవసాయ అధికారిని కలవవచ్చు. రైతు సేవా కేంద్రంలో ఫిర్యాదు చేసి సిబ్బంది దాన్ని పోర్టల్లో నమోదు చేస్తారని వెల్లడించారు. అర్హుల జాబితాను పోర్టల్లో ఉంచామన్నారు. రైతులు తమ ఆధార్ నెంబర్ ద్వారా తమ అర్హతను తెలుసుకోవచ్చని వెల్లడించారు. ఒకవేళ భూమి యజమాని చనిపోతే వెబ్ల్యాండ్ అడంగల్ వన్ బిలో వారసుల వివరాలు నమోదు చేయకపోతే సమస్యలు వస్తాయన్నారు. ఆటో మ్యూటేషన్ గ్రామాల్లో ఐదు వేల పైన సిరీస్ ఖాతాలను సిబ్బంది నోషనల్గా భావించే అవకాశం ఉంది. కొన్నిసార్లు సాంకేతిక లోపాల వల్ల భూమి ఉన్నా లేని ఖాతాలుగా నమోదవుతున్నాయి. డేటా లోపాల వల్ల భూమి విస్తరణ కనిపించకుండా పోతుంది. ఇలాంటి సమస్యల పరిష్కారానికి గ్రీవెన్స్ మాడ్యూల్ ద్వారా అధికారులు చర్యలు తీసుకుంటా అన్నారు. మొత్తం మీద అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. అన్నదాత సుఖీభవ డబ్బులను జూన్ ఇరవైనే రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం మొదట భావించింది. అయితే కేంద్రం నుంచి రావాల్సిన పీఎం కిసాన్ నిధులు ఆలస్యం కావడంతో ఇది వాయిదా అయితే పడింది. ఇప్పుడు జూలై రెండో వారంలో నిధులు విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఈ నెల పదవ తారీఖున పీఎం కిసాన్ నిధులు విడుదల కావచ్చని, అదే రోజున ప్రభుత్వం కూడా సాయం చేస్తే విడుదల చేసే తొలి విడతగా ప్రతి రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలను జమ చేయాలనే ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో కేంద్రం వాటాగా రెండు వేలు కాగా రాష్ట్రం వాటాగా ఐదు వేలను విడుదల చేస్తారు. అన్నదాత సుఖీభవ పథకానికి నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది రైతులను అర్హులుగా గుర్తిస్తున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. వీరిలో తొంభై ఎనిమిది శాతం వరకు కూడా ఈకేవైసీ పూర్తయింది. మిగిలిన రెండు శాతం మంది రైతులకు ఈకేవైసీ కూడా దాదాపు పూర్తి కావస్తున్నట్లు తెలుస్తుంది. అయితే కొత్తగా దరఖాస్తు చేసుకునేందుకు జూలై ఐదు నుంచి అవకాశం కల్పిస్తున్న తరుణంలో అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి లబ్ధిదారుల సంఖ్య స్వల్పంగా పెరిగే అవకాశం ఉంది. భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం సాయాన్ని అందిస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అక్టోబర్, జనవరిలో వీరికి సాయాన్ని విడుదల చేస్తున్నట్లు పేర్కొంది. అయితే వీరు కౌలు రైతులు గుర్తింపు కార్డు పొందడంతో పాటుగా ఈ పంటలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనే పథకానికి మీరు అర్హులేనా, మీ యొక్క పేర్లు అనేవి అర్హుల జాబితాలో ఉన్నాయా లేవా అనే విషయాన్ని తనిఖీ చేసుకోవడానికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో పైన క్లిక్ చేసినట్లయితే హోమ్ పేజ్లో నో your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. రైతు యొక్క ఆధార్ కార్డు నెంబర్ను క్యాప్చా ఎంటర్ చేయడం ద్వారా తర్వాత సెర్చ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ యొక్క స్టేటస్ అనేది చూపిస్తుంది. ఇంకా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా కేంద్రం రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలను కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలను అకౌంట్లోకి జమ కానున్నాయి. అన్నదాత సుఖీభవ ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతలో భాగంగా కేంద్రం ఇచ్చేటటువంటి రెండు వేల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఐదు వేల రూపాయలను కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్లోకి జమ కానున్నాయి. అయితే అన్నదాత సుఖీభవ పథకంకు అర్హత కలిగిన రైతులు జాబితాను ఇప్పటికే అధికారులు సేకరించి ప్రభుత్వానికి అందజేశారు. అర్హత కలిగినటువంటి రైతుల యొక్క జాబితాను ప్రభుత్వ వెబ్సైట్తో పాటు సచివాలయాల్లో అందుబాటులో ఉంచారు. పథకానికి అర్హత ఉండి లిస్టులో పేరు లేని రైతులు ఆందోళన చెందుతున్నారు. అయితే అలాంటి రైతుల కోసం ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది.
అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించడానికి వ్యవసాయ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. పథకం అర్హతకు సంబంధించిన సమస్యలను పరిష్కారానికి శనివారం నుంచి రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదులు స్వీకరిస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తెలిపారు. గ్రీవెన్స్ మాడ్యూల్ను శుక్రవారం విడుదల చేస్తామని చెప్పారు. ఈ క్రమంలో వెబ్ల్యాండ్లోని డేటా సరిచేయించుకోకపోతే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ వంటి పథకాలకు అనర్హులుగా అవుతారని చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకం లిస్టులో పేరు లేని రైతులకు సంబంధిత గ్రామ వ్యవసాయ సహాయకుడు లేదా వ్యవసాయ అధికారిని సంప్రదించి ఫిర్యాదు చేయవచ్చు. రైతు సేవా కేంద్రంలో దరఖాస్తు అందిస్తే అక్కడ సిబ్బంది పోర్టల్లో నమోదు చేస్తారు. ఈ పథకం కింద అర్హుల జాబితాను ఇప్పటికే పూర్తయింది. వారి వివరాలను పోర్టల్లో ఉంచారు. రైతులు ఆధార్ నెంబర్ నమోదు చేస్తే అర్హులో కాదో తెలుసుకోవచ్చని వెల్లడించారు. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైతే ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కు ఫోన్ ద్వారా సంప్రదించి వివరాలను తెలుసుకోవచ్చు అని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏడు వేల రూపాయలు విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదమైతే తెలిపిన నేపథ్యంలో రైతులందరూ కూడా ఇప్పటికే కొన్ని పనులు పూర్తి చేసుకుని ఉండవాలని గతంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎవరైతే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరూ ఉన్నారో వారందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. అదేవిధంగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అంతేకాకుండా వారి యొక్క ఆధార్ అనేది అప్డేటెడ్గా చేసుకుని ఉండాలి. అంతేకాకుండా ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వారందరూ కూడా యొక్క ఫార్మర్ రిజిస్టర్ ఐడి అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి. ఈ విధంగా ఈ ఆదేశాలు పాటించినటువంటి ప్రతి రైతుకు కూడా జూలై పదవ తారీఖున పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు రెండు కలిపి ఏడు వేల రూపాయలు ప్రతి రైతుల ఖాతాలోకి జమ అవుతాయి. ఇక ఏ రైతులైతే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా జూలై ఐదో తారీఖు నుంచి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చండి. ఇక రైతులు ఎవరైనా సరే ఈ పథకానికి అర్హులా కాదా అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఇటువంటి సంక్షేమ పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.